ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ తప్పనిసరిగా వినియోగించాలి. ఆంధ్రప్రదేశ్ high court judge, administrative judge ఈ విధంగా పేర్కొనడం అయితే జరిగిందనమాట. అక్కడ ఆవరణలోని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో వీరైతే ద్విచక్ర వాహనాలకు హెల్మెట్లు అయితే పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ high court judge justice Manmadha Rao, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి కబర్జీ, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ బి బిందు మాధవ్, ఇలా అందరూ కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. వీరందరూ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైకోర్టు ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనాలు తప్పనిసరిగా హెల్మెట్ అయితే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ అయితే ధరించాలన్నారు. గతంలో తాను హైదరాబాద్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో వివిధ ప్రాంతాలకు ద్విచక్ర వాహనం మీద ప్రయాణం చేయాల్సి వచ్చేదని, అప్పుడు హెల్మెట్ వాడకం అలవాటుగా ఉండటం వల్ల ప్రమాదాల నుండి బయటపడడం అయితే జరిగిందన్నారనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా హైకోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందని, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం ద్విచక్ర వాహనాల నివారణకు హెల్మెట్ తప్పనిసరి చేయడం జరిగిందన్నారు. అందుకు అందరూ కూడా ఖచ్చితంగా అయితే హెల్మెట్ అయితే ధరించాలని, లేకపోతే సో దానికి సంబంధించి కేసు కూడా అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్పారన్నమాట. ఎందుకంటే సో ఆల్రెడీ హైకోర్టు అయితే ఆదేశించింది, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా అయితే ప్రమాణాలు అయితే మార్చిందనమాట. అందువల్ల ఖచ్చితంగా మీరైతే అక్కడ పాటించాలి, లేని పక్షంలో సో దీనికి సంబంధించి యాక్షన్ అయితే తీసుకుంటుంది ప్రభుత్వం అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.